శ్రీ రాఘవేంద్ర స్వామినే నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. భక్తులను సదా రక్షించడానికి వారికి దగ్గరలో కొలువై ఉండే స్వామి శ్రీ రాఘవేంద్రుడు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం మంత్రాలయం వారి ఆధ్వర్యంలో నిత్య సేవలతో పాటు ప్రత్యేక సేవలతో అలరారుతున్న శ్రీ రాఘవేంద్ర స్వామి మల్కాజ్గిరి వారిని చూడ రెండు కళ్ళు చాలవు. అనేక పూజలు నిర్వహించబడడంతో పాటు స్వామివారి ఆరాధనోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఇక్కడి సిబ్బంది, అర్చక స్వాములు ప్రశాంతంగా భక్తులకు సహకరిస్తారు. ఇదంతా ఒక ఎత్తైతే స్వామివారి ప్రాంగణంలో నిత్యం శాస్త్రోక్తంగా సామూహిక మాసికాలు, తద్దినాలు నిర్వహించబడడం గొప్ప విశేషం. సమయాభావం వల్ల కానీ మరెందుచేతనైనా కానీ ఇంట్లో కార్యక్రమం చేసుకోలేని వాళ్లకు ఇదొక ప్రత్యామ్నాయం. ఆ రకంగా స్వామికే కాదు, స్వర్గస్థులైన వాళ్ళకు కూడా సేవ చేసుకునే అవకాశం కల్పిస్తున్న మఠం వారికి కృతజ్ఞతలు. స్వస్తి. నమస్తే. నాకు తెలుసండి MALLEPANDIRI ఛానల్ మీకు ఇష్టమని, లైక్లు షేర్లు కొట్టి ఈ లెవెల్కు తెచ్చారని, మీకు తెలిసిన 10 మందికి పంచి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించారని నాకు తెలుసండి. మన ఛానల్ త్వరలో 500 మంది సబ్స్క్రైబర్లతో కలకల్లాడుతుందండి. ఇది నా నమ్మకం. కరెక్టే కదండి మరి. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఉంటాను మరి.